తెలుగు ఆధారంగా సులభంగా హిందీ నేర్చుకుందాం. ఈరోజు మనము దేనిని, వేనిని లేదా వేటిని అనే ఏకవచన వస్తువు లేదా బహువచన వస్తువులను ప్రశ్నించేటప్పుడు ఏ విధముగా అడగాలో ఈ వీడియోలో చూద్దాం. ఏకవచన వస్తువు అయితే క్యా, కిసే, కిస్ చీజ్ కో, కిస్కో అనే ప్రశ్నా పదాలను ఉపయోగిస్తాము. నీవు దేనిని చదువుతున్నావు? తుమ్ క్యా పఢ్ రహే హో. అతను దేనిని తీసుకున్నాడు? ఉస్నే క్యా లియా. మీరు దేనిని చూస్తున్నారు? ఆప్ క్యా దేఖ్ రహే హై. దేనిని నీవు ఇష్టపడతావు? తుమ్ కిస్ చీజ్ కో పసంద్ కర్తే హో. మీరు దేనిని వాసన చూశారు? ఆప్నే కిస్ చీజ్ కో సూంఘా. నీవు దేనిని తిన్నావు? తుమ్నే క్యా ఖాయా. వారు దేనిని పంపించారు? ఉన్హోనే క్యా భేజా. నీవు దేనిని ఎంచుకున్నావు? తుమ్నే క్యా చునా. ఆయన దేనిని కొనుగోలు చేశారు? ఉన్హోనే క్యా ఖరీదా. దేనిని నీవు వ్రాసావు? తుమ్నే క్యా లిఖా. నీవు దేనిని మరిచిపోయావు? తుమ్ క్యా భూల్ గయే. వారు దేనిని వాడారు? ఉన్హోనే కిస్కా ఉపయోగ్ కియా. ఇక్కడ కిస్కా అనేది కిస్కో అనే అర్థాన్ని ఇస్తుంది. ఆమె దేనిని దాచింది? ఉస్నే క్యా చుపాయా. మీరు దేనిని తిరస్కరించారు? ఆప్నే కిసే టుకరాయా. నీవు దేనిని తెచ్చావు? తుమ్ క్యా లాయే. ఇవన్నీ కూడా మనము జీవులు కాని వాటిని దేనిని అని ప్రశ్నించేటప్పుడు వాడవలసిన ప్రశ్నాపదాలు. వేటిని, వేనిని అని బహువచన వస్తువులను ప్రశ్నించేటప్పుడు కిన్హే, కిన్కో, కౌన్సీ చీజోంకో అనే ప్రశ్నాపదాలను ఉపయోగిస్తాము. మీరు వేనిని పంపారు? ఆప్నే కిన్హే భేజా. నీవు వేటిని చూసావు? తుమ్నే కౌన్సీ చీజోంకో దేఖా. వారు వేటిని పిలిచారు? ఉన్హోనే కిన్హే బులాయా. నీవు వేనిని వదిలిపెట్టావు? తుమ్నే కిన్హే ఛోడా. మీరు వేటిని చదివారు? ఆప్నే కౌన్సీ కితాబోం కో పఢా. నీవు వేటిని గుర్తుపట్టావు? తుమ్నే కిన్హే పెహచానా. ఆమె వేటిని పంపించింది? ఉస్నే కిన్హే భేజా. మీరు వేటిని పంపించాలి? ఆప్కో కిన్హే భేజ్నా హై. మీరు వేనిని నమ్మారు? ఆప్నే కిన్హే భరోసా కియా. నీవు వేనిని తీసుకొచ్చావు? తుమ్ కౌన్సీ చీజోం కో లాయే.
మీరు వేటిని మెచ్చుకున్నారు? ఆప్నే కిన్హే సరాహా. వారు వేనిని ఇవ్వలేదు? ఉన్హోనే కిన్హే నహీ దియా. నీవు వేనిని దాచావు? తుమ్నే కౌన్సీ చీజోం కో ఛుపాయా. అతను వేటిని నమ్మాడు? ఉస్నే కిన్కో మానా. మీరు వేటిని తిరస్కరించారు? ఆప్నే కిన్హే మనా కియా. ఈ విధంగా మనము ఏకవచన వస్తువులు లేదా బహువచన వస్తువులను దేనిని, వేటిని అని ప్రశ్నించేటప్పుడు ఈ విధమైనటువంటి ప్రశ్నా పదాలను ఉపయోగించి అడుగుతాము.